హాయ్ అండి, Nivanya kitchenకి స్వాగతం. ఈరోజు రెసిపీ సొరకాయ పాయసం అండి. చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ఇందుకోసం నేను ఒక పెద్ద సొరకాయ తీసుకున్నానండి. అయితే ఇందులో హాఫ్ మాత్రమే చేస్తున్నాను, హాఫ్ పక్కకు పెట్టుకుంటున్నానండి. అయితే ఈ హాఫ్ను మంచిగా తొక్క తీసుకొని ఇలా చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోండి. ఈ సొరకాయ పాయసం చేసుకోవడానికి మధ్యలో ఉన్న గుజ్జు తీసుకోవద్దండి, గుజ్జును మొత్తం పక్కకు తీసేయాలి. చూడండి, ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా గుజ్జును పక్కకు తీసేయండి. ఆ గుజ్జు ఉంటే ఏంటంటే టేస్ట్ అనేది బాగుండదండి. ఓన్లీ మనం ఇది కొంచెం లేత సొరకాయ అయితే ఇంకా చాలా బాగుంటుంది, కానీ మాకు దొరకలేదు. సో నేను అలా సొరకాయ తీసుకొని దాన్ని ఇలా తురుముకుంటున్నాను. చూడండి, ఇలా చూపిస్తున్నట్టు తురుముకోండి. తురుముకున్న తర్వాత మొత్తం అందులో ఉన్న వాటర్ అనేది మొత్తం తీసేయాలండి. గట్టిగా పిండుకుంటూ ఒక గిన్నెలోకి తీసుకోవాలి. వాటర్ ఉంటే ఏంటంటే మనం నెయ్యిలో వేయించినప్పుడు వాటర్ వాటర్ అయిపోతుంది. సో అలా అయిపోకుండా ఉండాలంటే ఇందులో ఉన్న వాటర్ని తీసేయాలి. తర్వాత ఇలా తీసేయడం వల్ల మనం నెయ్యిలో వేయించుకున్నప్పుడు కూడా తొందరగా ఫ్రై అవుతుందండి. టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది, పచ్చివాసన లేకుండా ఉంటుంది. చూడండి, ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ అనేది వేయించుకోవాలి. మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. నేనైతే బాదం, కాజు, కిస్మిస్ ఇలా వేసుకున్నాను. ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఇలా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోండి గిన్నెలోకి. తర్వాత ఇదే ప్యాన్లో మీరు తురుము పెట్టుకున్నారు కదండి సొరకాయ, ఆ తురుము అనేది వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 to 6 minutes వరకు ఫ్రై చేయాలండి. అప్పుడు అది దగ్గరకు వచ్చేస్తుంది సొరకాయ బాగా. సో ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. బాగా ఫ్రై అయిపోతే టేస్ట్ అనేది బాగా వస్తుందండి. అందులో నెయ్యి బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. కావాలనుకుంటే మధ్యలో మీరు కొద్ది కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి, ఇలా నేను చూపిస్తున్నట్టుగా. అవసరం అనిపిస్తే వేసుకోండి. సో నేనైతే టేస్ట్ నాకు బాగా రావాలి అనుకున్నాను కాబట్టి ఇంకా కాస్త యాడ్ వేసుకున్నాను. ఎంత నెయ్యి ఎక్కువ వేసుకుంటే స్వీట్లో అంత బాగుంటుంది కదా అండి. సో తర్వాత అదంతా ఫ్రై అయిన తర్వాత సొరకాయ నేను ఇలా సగ్గుబియ్యం ఒక చిన్న కప్పులో హాఫ్ కప్పు వరకు నేను సగ్గుబియ్యం నానబెట్టుకున్నాను ముందు. తర్వాత అవి కూడా సగ్గుబియ్యం కూడా వేసుకున్నాను. ఇలా సగ్గుబియ్యం వేయడం వల్ల కూడా టేస్ట్ బాగుంటుంది. లేదు అంటే సగ్గుబియ్యం మీకు ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేయండి. నేనైతే సగ్గుబియ్యం కూడా యాడ్ చేసుకున్నాను. ఇందులో పాలు వేయకుండా డైరెక్ట్ బెల్లం వేసి కూడా చేసుకోవచ్చండి. కానీ నేను ఇక్కడ పాయసం అని చెప్పాను కాబట్టి నేను పాలు వేస్తున్నాను. అయితే పాలు పచ్చి పాలు కాదండి, కాచి చల్లార్చుకున్న పాలు వేసుకోవాలి. చూడండి, ఇలా దగ్గరకు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక సాబుదానా కూడా మంచిగా నెయ్యిలో మంచిగా వేగాలండి, అప్పుడు టేస్ట్ బాగా వస్తుంది. తర్వాత కాచి చల్లార పెట్టుకున్న పాలు వేసుకోవాలి. పాలు వేసుకున్నాక ఎక్కువసేపు ఉంచొద్దండి, త్వరగానే దీంట్లో ఒక పొంగు వచ్చాక షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎక్కువ మరిగించద్దు, చూడండి, ఎక్కువ మరిగించకుండా త్వరగా షుగర్ అనేది వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కానీ ఒక టేబుల్ స్పూన్ కానీ ఇలాచి పౌడర్ అనేది వేసుకోండి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని డిష్ అవుట్ చేసుకుంటే ఎంతో రుచికరమైన సొరకాయ పాయసం అనేది రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే like, share, subscribe Nivanya kitchen. Friends, bye.